రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ మిరప పంటలో మనకు మొదటి స్ప్రేయింగ్ అయితే ఏం చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇప్పుడు మనకు చాలామంది రైతులు అయితే మనకు మిరప నాట్లు అయితే వేస్తున్నారు. సో కొంతమంది ఆల్రెడీ ముందుగానే వేసిన వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మనకు ఈ స్ప్రేయింగ్స్ అయితే ఏం చేసుకోవాలనే డౌట్ అయితే చాలామంది రైతులకు ఉంటుంది. సో దానికోసం మనం ఈ మొదటి స్ప్రేయింగ్ అయితే ఏం చేయాలనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా నేను సమాచారం అందించడం జరుగుతుంది. సో మనకు ఈ మొదటి స్ప్రేయింగ్ అనేది మనకు మొదటి పది రోజుల్లో అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఈ మొదటి పది రోజుల్లో ఈ మిరప నాటేసిన పది రోజుల్లో మనకు ప్రధానంగా అయితే మిరప తోటలో ఎలాంటి సమస్యలు వస్తాయి, సో ఎలాంటి పై ముడ పై ముడత కానీ కింద ముడత కానీ లేక పురుగు సమస్యకి అలాగే తెగులు సమస్యకి కాంబినేషన్లో ఎలాంటి కాంబినేషన్లో అయితే వేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరైతే లైక్ చేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది మిరప పత్తి వివిధ పంటల్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనం వీడియోలోకి వెళ్తే అన్న, సో ఈ మిరప పంటలో మొదటి స్ప్రేయింగ్ అయితే పది రోజుల్లోపు చేస్తున్నాం కాబట్టి మనకు ఈ పది రోజుల్లో మనకు ప్రధానంగా వచ్చే సమస్య ఏంటంటే ఈ పురుగు సమస్య అనేది వస్తుంది, సన్న పురుగు సమస్య. ఎందుకంటే లేత ఆకులు అనేది వస్తుంటాయి కాబట్టి ఈ పురుగు సమస్య వస్తుంది. దాంతోపాటు మనకు ఈ దోమ సమస్య పై ముడత రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది, తామర పురుగు కానీ దోమ కానీ. సో దాంతోపాటు మనకు తెగులు సమస్య, పండాకు సమస్య లేక వివిధ తెగులు సమస్య అనేది కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మూడింటి కాంబినేషన్లో అయితే మనం ఇప్పుడు స్ప్రేయింగ్ అయితే చెప్పబోతున్నాం. సో ముందులో మొదటి ప్రోడక్ట్ ఏంటంటే మీకు కొన్ని రకాల కాంబినేషన్లో అయితే కొన్ని రెండు రకాల కాంబినేషన్స్ అయితే చెప్తాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. సో ఏ కాంబినేషన్ అయినా కూడా మనకు ఐదు వందల రూపాయల లోపే దొరికే అవకాశం ఉంటుంది. సో మనకు గ్రోత్ కావాలనుకుంటే కూడా కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఇందులో మొదటి కాంబినేషన్ ఏంటంటే సో యూపీఎల్ కంపెనీకి చెందిన పాస్కిల్ అండి. సో ఇందులో మనకు మోనోక్రోటోపాస్ అనేది మనకు ముప్పై ఆరు శాతం ఎస్ఎల్ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులకు ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీనివల్ల మనకు లేత చిగురులు అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనకు ఇది సన్న పురుగు నివారణకు కూడా ఇది సమర్థవంతంగా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఇది దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ దోమ సమస్య అనేది అధికంగా ఉంది అనుకుంటే మీరు ఈ యూపీఎల్ కంపెనీకి చెందిన లాన్సర్ గోల్డ్ అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో మనకు అసిపేట్ అనేది మనకు యాభై శాతం, అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు మూడు పాయింట్ తొమ్మిది శాతం అనేది డబ్ల్యూపీ రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బ్రహ్మాండంగా అయితే ఉంటుందండి. సో ఇది మనకు ఒక ఐదు వందల రూపాయల లోపే మనకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ కాంబినేషన్ అనేది వేస్తున్నప్పుడు మనకు ఎలాంటి గ్రోత్ ప్రమోటర్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు మోనోక్రోటోపాస్ వల్లనే మనకు గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎలాంటి గ్రోత్ ప్రమోటర్ అయితే మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో మీకు దీని కాంబినేషన్లో అయితే మీరు మీకు తెగులు సమస్య, పండాకు సమస్య వివిధ సమస్యలు, తెగులు సమస్యలు, ఆకలి ఎర్రబారడం కానీ అలాంటి సమస్యలు ఉన్నట్లయితే మీరు ఇందులో మనకు సాఫ్ అయితే యాడ్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరైతే యూపీఎల్ కంపెనీకి చెందిన సాఫ్. సో ఇందులో మనకు కార్బండిజము, మ్యాంకోజెబ్ అనేది మిక్స్ అయి ఉంటుంది కాబట్టి ఈ మూడు కాంబినేషన్లో అయితే మీరు స్ప్రే చేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు రెండు వందల యాభై ఎంఎల్ మోనో పాస్కల్ అయితే తీసుకోండి. సో మనకు రెండు వందల యాభై ఎంఎల్ లాన్సర్ గోల్డ్ తీసుకోండి. రెండు వందల యాభై ఎంఎల్ మనకు సాఫ్ అయితే తీసుకోండి. ఇది మనం చెప్పే ప్రతి డోస్ అయితే ఒక ఎకరానికి గాను అండి. సో ఈ విధంగా అయితే తీసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అది తక్కువ ధరలోనండి. సో మనకు అన్ని రకాల మనకు దోమకి, అలాగే పురుగుకి, అలాగే తెగులుకు ఈ కాంబినేషన్లో అయితే మనం పర్ఫెక్ట్గా అయితే యాడ్ చేయడం జరిగింది కాబట్టి ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి మొదటి. సో మీకు ఈ ఇంతకుముందు చెప్పిన ప్రోడక్ట్ కాంబినేషన్లో మీకు అవైలబుల్గా లేకపోతే నేను ఇంకో కాంబినేషన్లో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇది కూడా మనకు మొదటి స్ప్రే కానండి, అవి దొరకకపోతే ఇవైనా వాడుకోండి. సో మనకు ఇందులో మొద ప్రోడక్ట్ ఏంటంటే ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన rogor అండి. సో ఇందులో మనకు డైమోథియేట్ అనేది మనకు ముప్పై శాతం అనేది ఉండడం జరుగుతుంది. సో దాంతోపాటు మనకు ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే మొదటగా అయితే ఈ rogor గురించి తెలుసుకుందాం. ఇందులో మనకు తామర పురుగుకి, దోమకి, అలాగే సన్న పురుగుకి rogor అయితే ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ఈ రోగర్ని అయితే ఒక ఎకరానికి చిన్న పంట కాబట్టి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రే చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ rogor అయితే. సో ఇది ఆల్ అన్నిటికీ కంట్రోల్ చేసే విధంగా అయితే ఈ rogor పనిచేయడం జరుగుతుంది. సన్న పురుగు కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు దోమ సమస్య కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. సో మీరు దోమ సమస్య ఎక్కువగా ఉంది అనుకున్నట్లయితే మీరు దీని కాంబినేషన్లో లాన్సర్ గోల్డ్ కానీ మీకు అస్ అదమా కంపెనీ అస్పెట్ అయినా కూడా వాడుకో వాడుకోవచ్చు. సో మన అందులో వచ్చి మనకు అస్పెట్ అనేది డెబ్బై ఐదు శాతం ఉంటుంది కాబట్టి ఈ కాంబినేషన్లో అయితే మీరు వేసుకోండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ కాంబినేషన్తో పాటు మీరు తెగులు సమస్య అనేది కూడా యాడ్ చేసుకోవాలనుకుంటే ఈ బే antracol అనేది మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బేర్ కంపెనీకి చెందిన antracol అందులో ప్రాపినెబ్ అనేది మనకు ఉండడం జరుగుతుంది. సో ఈ ఆ మొదటి కాంబినేషన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు. సో మనం ఇప్పుడు ప్రతి ఏ డోస్ చెప్పినా మనం ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు అయితే స్ప్రే చేసుకోండి. rogor అనేది రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. అలాగే మనకు అసిపేట్ అనేది మనకు అసిమైన్ అనేది మనకు రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి అదామాది. అది కాకపోతే మీరు ఆ టెక్నికల్తో దొరికే ఏ ప్రోడక్ట్ అయినా వాడుకోండి. సో ఈ విధంగా అయితే స్ప్రే చేసుకోండి. antracol అనేది మనకు రెండు వందల యాభై రెండు వందల గ్రాములు అయితే antracol వాడుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకి మిరపలో మిరపలో ఇప్పుడు మనం ఈ మొదటి స్ప్రేయింగ్ అయితే రెండు రకాల కాంబినేషన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. సో మీరు వీటిలో ఏది దొరికినా ఒకదాన్ని మాత్రమే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. సో ప్రతి ఒక్కరైతే రైతులు గమనించుకోగలరు.
సో ఇప్పుడు మనం చెప్పే కాంబినేషన్ అనేది అన్ని రకాల గ్రోత్కి పనికొస్తుంది. అలాగే మీరు ఈ తెగులు సమస్యకి, దోమ సమస్యకి, అలాగే మనకు తామర పురుగు, పురుగు సమస్యకి ఇవన్నీ కంట్రోల్ అయ్యే విధంగా అయితే మనం స్ప్రే చేసుకో ఈ విధంగా పనిచేసే విధంగా అయితే మనం కాంబినేషన్లు అయితే తీసుకురావడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే ఈ కాంబినేషన్లో అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. తక్కువ ధరలోనే మనకు ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయల లోపే అయిపోతుందండి. సో కొన్ని ఏరియాలో ఎక్కువ తక్కువ అమ్మే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరు వందల మహా అంటే ఆరు వందల రూపాయల లోపే మనకు మొదటి స్ప్రే అయితే కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. సో వీడియో ఈ ఇంతటితో వీడియో అయితే ముగించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.